దీనికి కారణం రైతు పండించిన పంటకు సరియైన గిట్టుబాటు ధర లేకపోవడమే అనేది ప్రధానమైనటువంటి కారణం. పొలాల్లో పనిచేసిన పొలాలకు పెట్టుబడులు పెట్టినా అవి తిరిగి రానటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకోసం అని చెప్పి అవి తిరిగి వచ్చినప్పుడు అప్పులు చేయకుండా ఉండగలుగుతారు, కానీ అవి తిరిగి రాని పరిస్థితి ఎందుకు కల్పించిండ్రు మీరు అని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం అని చెప్పి రైతులకు అవసరమైనటువంటి కనీస మద్దతు ధరలు ఏ రైతు రైతు ఏ పంటలైతే పండిస్తున్నారో అన్ని పంటలకు కలిపి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అమలు చేయాలి అని చెప్పి స్వామినాథన్ కమిషన్ నియమించిండ్రు. దాని ప్రకారంగా మొత్తం పెట్టుబడుల పైన యాభై శాతం కలిపి కనీస మద్దతు ధరల్ని నిర్ణయించి అమలు చేయాలి. అది ఖచ్చితంగా ఒక గ్యారంటీ చట్టాన్ని కూడా మీరు పార్లమెంట్ లో చెయ్యండి అని చెప్పి రెండు వేల ఇరవై నుంచి మరింత ఉధృతంగా సాగుతున్నటువంటి ఉద్యమంగా ఈ రైతాంగ ఉద్యమం ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అందుకోసం అని చెప్పి ఆ ఆ చట్టాన్ని చేయకుండా ఆ చట్టాన్ని తుంగలో తొక్కే విధంగా, లేకపోతే రైతులకు ఇంతవరకు ప్రకటిస్తున్నటువంటి కనీస మద్దతు ధరలు ఏవైతే ఉన్నావో అవి మార్కెట్ జోలికి వదిలేసి ఆ వాటిని అంటే రైతులకు ఇబ్బంది కలగజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తించాలి. దాంతో పాటు అదనంగా రైతులకు భారం అయ్యేట్లాగా, రైతులకు భూ భూములకు దూరం చేసేట్లాగా, లేక గుత్త పెట్టుబడిదారులకు అంటే మార్కెట్ కొనుగోలుదారులకు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండేటటువంటి మార్కెట్ మార్కెట్ సరళీకరణటువంటి చట్టాన్ని తీసుకొని రావడం అనేది జరిగింది. విద్యుత్ బిల్లుల్ని కూడా మీరు తీసుకొని రావడం అనేది జరిగింది. లేదా పీడిఎస్ కు సంబంధించినటువంటి చట్టాన్ని మీరు తీసుకొని రావడం అనేది జరిగింది. వీటిని నిరసిస్తూ మూడు వందల డెబ్బై ఆరు రోజులు దాదాపుగా ఢిల్లీ సరిహద్దుల్లో చేసినటువంటి ఆ పోరాటంలో ఏడు వందల యాభై మంది మరణిస్తే కూడా మీరు చలించకుండా ఉన్నారు. అంతేకాకుండా మీరు ఏమని చెప్పిండ్రు మొన్నటికి మొన్న, లేదా రైతులు ఉద్యమం విరమింపజేసినందుకోసం మీరు చేసింది ఏంటంటే రైతులతో చర్చిస్తా, లేదా సంయుక్త కిసాన్ మోర్చాతో చర్చిస్తా, చర్చించి రైతులకు అవసరమైనటువంటి చట్టాలు మేము చేస్తాం, మేము చేసినటువంటి చట్టాలు తప్పు అని చెప్పి ముక్కుకు నేలకు రాసినట్టుగా రైతులకు క్షమాపణ చెప్పి నరేంద్ర మోడీ ఉద్యమాన్ని విరమింపజేసినటువంటి పరిస్థితి ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ తీరా ఏం జరుగుతా ఉన్నది తీరా ఏం జరుగుతా ఉన్నదంటే ఆ చట్టానికి సంబంధించి ఆ చర్చలకు సంబంధించి ఏ మాత్రం ముందుకు రావటం లేదు, ఎవరి దగ్గర మాట్లాడటం లేదు. సంయుక్త కిసాన్ మోర్చా ఏదైతే ఉందో దాన్ని పక్కకు నెట్టేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. మళ్ళీ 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 దేశ రైతాంగాన్ని మోసం చేసే రకంగా ఈ కొత్తగా మార్కెట్ మార్కెట్ కి సంబంధించి ఒక కొత్త చట్టాన్ని ఈ రోజు పార్లమెంట్ లో ప్రవేశపెట్టబోతున్నారు. అది కూడా ఏం జరుగుతుంది అని అంటే వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి చట్టాన్ని వాళ్ళు చేయబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగానే ఈ దాంతో పాటు దేశంలో ఉండే రైతుల భూములు గుంజుకుంటున్నప్పుడు ఎక్కడ కూడా సరైనటువంటి నష్టపరిహారం రెండు వేల పదమూడు భూ భూ నిర్వాసితుల చట్టం ఏదైతే ఉందో వాటి ప్రకారంగా ఎక్కడ కూడా నష్టపరిహారం చెల్లించలేనటువంటి పరిస్థితి ఉంది. అదే కదా నోయిడాలో ఉండే రైతులు భూములు కోల్పోతే ఆ దానికి సంబంధించి నష్టపరిహారం ఇవ్వమని అంటే దాదాపుగా నూట పదిహేను మందిని ఈ రోజు ఆ నోయిడా జైల్లో, లక్సర్ జైలు ఏదైతే ఉందో ఆ జైళ్లలో నిర్బంధించినటువంటి పరిస్థితి ఉందా లేదనేది ఈ రోజు ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళందరినీ కూడా ఒక దేశ ద్రోహులైనట్టుగా వాళ్ళపైన భయంకరమైనటువంటి ఊపా చట్టాన్ని కూడా ప్రయోగించి మీరు జైల్లో వేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వీటన్నిటికీ నిరసనగానే కనీస కనీస పంటలకు కనీస మద్దతు ధరల నిర్ణయం చేయమని చెప్పి గ్యారంటీ చట్టాన్ని మీరు పార్లమెంట్ లో ప్రవేశపెట్టమని చెప్పి ఎస్కేఎం ఆధ్వర్యంలో లేదా ఎస్కేఎం నాయకుడైనటువంటి డెబ్బై ఏళ్లకు పైగా ఉండే జగత్ సింగ్ దల్లేవాలా ఈ రోజు మొన్న నవంబర్ ఇరవై ఆరు నుంచి ఢిల్లీ సరిహద్దుల్లో, పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో ఆయన ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమరణ నిరాహార దీక్షకు ఆయన కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం నుంచి చొరవ చేసి మేము గ్యారంటీ చట్టం చేస్తామని చెప్పి చర్చించడానికి పోగా కనీసం పట్టించుకోలేక ఉంటే ఆయన శరీరంలో కిడ్నీలు కానీ, హార్ట్ కానీ, లివర్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు దెబ్బతిని ఆయన చావు బతుకుల మధ్యలో కొట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం.